హలో అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుణ్ణి. వారాహి నవరాత్రులు పంచమి పూజ అయితే నిన్న నేను చేసుకున్నానండి. చేసుకునేటప్పుడు చేసుకోవాలి కదా, కందదీపం కూడా పెట్టాలి కదా అని మార్కెట్కి వెళ్ళానండి. మార్కెట్కి వెళ్ళి కంద అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకునేటప్పుడు నేను చూసుకోలేదండి, కవర్లో వేసేసారు అతను, వచ్చేసాను. నీటిలో నానపెట్టాను, దానికి మట్టి అంతా ఉంటుంది కదండి. చూసేసరికి నేను ఎక్కడైతే దీపం పెడతా అని అనుకోని చాకు తీసానో నాకైతే అది కనిపించిందండి. దీపం ఆకారంలో అయితే హోల్ అయితే ఉందండి ఆల్రెడీ. నాకైతే చాలా హ్యాపీనెస్గా అనిపించింది. అమ్మ ఈ విధంగా నన్ను అనుగ్రహించావా తల్లి, నీకు కందదీపం పెడతానని నేను మనసులో అనుకున్నాను. 2-3 షాపులకు వెళ్ళాను, దొరకలేదు. ఇంకొక షాప్కి వెళ్తే దొరికింది. ఇంత దయ నా మీద ఉందా తల్లి అని నాకైతే ఎంత పొంగిపోయానో నిన్న. చూడండి, క్లియర్గా చూడండి ఎంత చక్కగా హోల్ చేసి ఉందో. ఆ తర్వాత నేను కొంచెం ఆయిలు పడుతుంది కదా అని తరువాత మళ్ళీ హోల్ చేసుకున్నాను. చూడండి ఎంత క్లియర్గా ఉందో చూడండి హోల్ చేసి. ఆ తర్వాత చిన్న దీపంలాగా చిన్న పిలక అయితే అక్కడ ఉందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా నేనైతే నమ్ముతున్నాను. అమ్మ ఇలాంటివన్నీ మనకి కనిపిస్తేనే మనకి దైవ అనుగ్రహం ఉందని మనకి తెలుస్తుందండి. ఓకేనా? అంతా పసుపంతా రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని కొంచెం మళ్ళీ చాకుతో కొంచెం హోల్ చేసుకొని ఎరుపు ఒత్తి వేసుకొని దీపారాధన అయితే చేసుకోవడానికి సిద్ధం చేసుకున్నానండి. పూజా మందిరంలో అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇగోండి కందదీపం పెట్టుకున్నాను. అమ్మవారికి దాలిమ్మ పండు అంటే ఇష్టం కదా, అలాగే ఎరుపు పువ్వులు అంటే ఇష్టం, కనకంబరాలు మాల వేసాను. ఆ తర్వాత కామాక్షి దీపం కూడా పెడతాను కదా ఎప్పుడు కూడా కామాక్షి దీపం. ఆ తర్వాత వడపప్పు, పానకం, అమ్మవారికి నైవేద్యము, ఇలాంటివన్నీ మన ఇంటి దగ్గర ఉన్నవన్నీ పెట్టుకున్నాను. నేనైతే అలా సింపుల్గా పెట్టుకున్నాను. నేనైతే సింపుల్గా పెట్టుకున్నాను. కామాక్షి దీపం పెట్టేటప్పుడు పంచమి రోజు అమ్మవారికి ఇష్టం కదా, అలాగే నేను శుక్రవారాలు లక్షవారాలు దీపంలో కొంచెము ఇలాచి తర్వాత మనము లవంగి వేసుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో నెగిటివ్ అనేది పోతుంది, చాలా మంచిదండి. ఇలా అయితే నేను వేసుకొని దీపాలకి కొంచెం అక్షతలు వేసుకొని దీపంకి నమస్కారం చేసుకున్నాను. అయితే మీకు పంచమి రోజు కుదరలేదనుకోండి, చివరి 3 రోజుల్లో చేసుకుంటే ఈ 9 రోజులు చేసుకున్న ప్రతిఫలం ఉంటుంది. ఆ తర్వాత అష్టమి ఉందండి, 14వ తారీఖు ఆదివారము. అష్టమి రోజు మాత్రము అస్సలు విడిచిపెట్టొద్దు. అమ్మకి అష్టమి అన్న చాలా ఇష్టము. ఈ తల్లి వరాహి తల్లి, వారాహి దేవి అనేది కాశీకి కాపాడుతూ ఉంటుందంటండి. ఆ కాశీ అలాగే లలితాదేవి స్వరూపం కూడా అంటారు. అంటే లలితాదేవికి సేనాధిపతిగా ఉంటుంది అని కూడా మనకి పురాణాలు చెప్పబడ్డాయండి. అయితే చక్కగా మనము ఈరోజు అష్టమి రోజు మనము, అంటే నేను పంచమి గురించి చెప్తున్నాను కదా, సారీ అండి. ఆ పంచమి పూజ మీరు మిస్ అయితే అష్టమి రోజు మీరు పూజ చేసుకోండి. అష్టమి రోజు కందదీపం కాకుండా మనము కొబ్బరికాయ కొడతాం కదండి, కొబ్బరికాయ దీపం పెట్టండి, అమ్మవారికి చాలా చాలా మంచిదండి. ఆ తర్వాత ఇక్కడ నేను పంచమి పూజ చేసుకున్నాను కదా, పంచమి పూజ ఈ రోజు నుండి స్టార్ట్ చేసుకొని 16 వారాలు పంచమి పూజలు చేస్తే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి అమ్మ. ఈ ఒక్క రోజైనా పంచమి పూజ అంటే ఈ రోజు అంటే మీరు అంటే ఇబ్బంది పడి కానీ ఏదైనా ఆటంకం వచ్చి మీరు మిస్ అయినట్టుగా అయితే ప్రతి నెల పంచమి వస్తుంది కదా, పంచమిలో మనం ఇలా కందదీపం పెట్టుకున్న అమ్మకి చాలా ఇష్టం అండి. ఆ తర్వాత నేను దీపారాధన అంతా చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత పూజ ఎటువంటి విఘ్నాలు కలగకుండా పూజ ప్రతిఫలం మనకు రావాలంటే ముందుగా మనము విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలి. విఘ్నేశ్వర పూజ అయితే చేసుకున్నాను. అక్షంతాలు, తాంబూలం, ఆ తర్వాత వస్త్రం సమర్పయామి అని మనం కొంచెం వాటర్ చూపిస్తే సరిపోతుంది. కాలు కడుక్కోవడానికి, వస్త్రానికి అన్నీ వాటర్ మనం చూపించి ఇంకొక పళ్ళెంలో వాటర్ అనేది విడిచిపెట్టుకోవాలి. ఉంటే మనము వేసుకోవచ్చు అన్నీ, అలాగే లేకపోతే మనం వాటర్ చూపిస్తుంటే సరిపోతుందండి పూజ. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను. ఆ తర్వాత అమ్మకి బిల్వపత్రం అంటే చాలా ఇష్టం అండి. ఈ వారాహి నవరాత్రుల్లో బిల్వపత్రాలతో అమ్మవారికి పూజ చేస్తే చాలా చాలా మంచిది. నేనైతే బిల్వపత్రాలతో పూజ చేసుకొని చక్కగా అమ్మవారి అష్టోత్తరాలు చదువుకున్నానండి. లలిత సహస్రనామం చదువుకున్నాను. అమ్మవారి ద్వాదశి మంత్రాలు ఉంటాయి కదా, అవి కూడా చదువుకున్నానండి. నా పూజ అయితే 8:30 తరువాత చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంట్లో వంటంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా చేసుకుంటాను, టెన్షన్ ఏమీ పడకుండా. ఎందుకంటే అమ్మవారికి ఎంత రాత్రిలో పూజ చేస్తే అంత మంచి రిజల్ట్ అయితే అమ్మ ఇస్తుందండి. వారాహి తల్లికి నమ్ముకుంటే అస్సలు ఎటువంటి ఆటంకాలు ఉండవండి. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు దీక్షలో లాస్ట్ ఇయర్ దీక్ష తీసుకున్నారు కదండి. ఈ సంవత్సరంకి అమ్మ అతనికి ఎంత మంచి రిజల్ట్ ఇచ్చిందో మనందరికీ తెలిసిందే కదండి. అయితే వారాహి అమ్మవారికి తొలి అంత ప్రచారం ఏమి లేదండి. పవన్ కళ్యాణ్ గారు ద్వారా చాలా ప్రచారం అయితే ఈ అమ్మ అంటే ఇవి అమ్మ అనుగ్రహం అనేది అందరికీ తెలిసింది ఫ్రెండ్స్.
పవన్ కళ్యాణ్ గారు దీక్ష తీసుకున్నారు కదండి లాస్ట్ ఇయర్. అప్పటి నుంచి అమ్మవారు ఎక్కువగా అందరికీ తెలిసిందండి.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
కానీ
కానీ అతని వల్ల ఇంకెక్కువ ప్రచారం అయ్యిందనమాట అమ్మ. ఈ అమ్మకి నమ్ముకుంటే ఎటువంటి ఆటంకాలు ఉండవండి. అయితే నమ్మకంతో చెయ్యండి ఏదైనా, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.